చెప్పా కదా! నేను శ్రీ వర్క్‌లో ఉన్నాం. ఎక్కడున్నా మా మొబైల్‌లో లైవ్ పోతా ఉంటది కదా! అవును మమ్మీ, అదైతే కరెక్టే. ఏం చేస్తున్నా చేయకున్నా అది మాత్రం పోతూనే ఉంటది మమ్మీ. మీరు నాకు రెండు కళ్ళు. ఈ లైవ్‌కి కాదు, నాకే రెండు కళ్ళు. ఏం చెప్పాలి, వైఫై గాడు చెప్పి సావట్లే. నాకు టూ ఐస్, నా రెండు బంగారాలు. హా జానుగా. ఎంత గుడ్డిదో నా మనసు. వామ్మో! కళ్ళ కళ్ళక వస్తే ఎలా అబ్బా? వాటికి ఏదో ఒకటి వేస్తాం కదా అబ్బా, ఏం చేస్తాము? కళ్ళ కళ్ళకొచ్చినా ఏ కళ్ళకొచ్చినా మీరు నా టూ ఐస్ కదా బుజ్జులు. హార్ట్ మాత్రం ఒక్కరేలే బుజ్జులు, అది ఇంకా ఏ రెండోది లేదులే. అలాగేలే అబ్బా. ఏసే మమ్మీ. మీరు టూ ఐస్, నువ్వేం వేసినా మా ఇద్దరికి okay. Two eyes one heart. Heart తెలుసులే. హార్ట్ ఎక్కడో తిప్పుతా ఉంటుందబ్బా. అంతే కదా మమ్మీ, ఆ ప్లేసు చేంజ్ కాదు మమ్మీ, అస్సలు కాదు మమ్మీ. ఆ ప్లేస్ ఎప్పటికీ చేంజ్ అవ్వదు. ఉండేది ఒకటే హార్టు, అది ఉండేది మన మనసులోనే. అది బయట కనిపించదు, కానీ దాని హార్ట్ బీట్ వల్లనే మనం బ్రతుకుతున్నాం కాబట్టి దాని వాల్యూ దానికి ఉంటుంది ఖచ్చితంగా.
ఎంత గుడ్డిదో నా మనసు నిన్ను వీడి ఉండనంటది, ఎంత పిచ్చిదో నీకు తెలుసు. నువ్వు పోవే, ఎక్కడికి బంగారు, ఎక్కడికి పోమంటావు? రాత్రి చపాతి చేశానా, కొంచెం పిండి ఉంది కొంచెము, అందుకే ఒక ఫోర్ అవుతాయి కదా, చేసేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి ఇవి చేసి పెట్టేస్తాం. తింటే మధ్యాహ్నం టైం తినొచ్చు, ఇంకా వంట ఏముంది, ఇంక ఈ దోశ ఇది తినేస్తే సరిపోతుంది. ఇంకా నీది చిన్నది పో. ఓ బంగారం, సునీగాడికి చాలా బిగ్ హార్ట్ తెలుసా? నాకు అంత బిగ్ హార్ట్ లేదు మమ్మీ, వంద మందిని అక్కడ పెట్టలేను, ఒక్కరితోటే నాది ఇంకా స్టాప్. ఎంత ఎంత పిచ్చిదో నీకు తెలుసు, నా గుండెల్లోనే దాచుకున్న ప్రాణమా ఓ ప్రాణమా. మబ్బు నుండి వానలై నాటుకుపోతుంటే.